హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మనం ఒక పౌడర్ అయితే తయారు చేసుకుందామండి. ఆ పౌడర్ వచ్చేసరికి మనకు రాగి ఇత్తడి పూజా సామాగ్రి ఉంటుంది కదండి, అది క్లీన్ చేసుకునే దానికైతే ఆ పౌడర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూపిస్తున్నాను చూడండి, ఆ పౌడర్తో క్లీన్ చేశాక ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదండి. రాగి చెంపు అయితే ఇంత నీట్గా క్లీన్ అయిందండి. ఇలా రాగి ఇత్తడివి అయితే మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అది పౌడర్ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది నేను మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనమైతే తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అనేది మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ పౌడర్ అనేది తయారు చేసుకున్నామంటే మనం పూజా సామాగ్రిని అయితే చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. మీరు చూసారు కదండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. నేను చూపిస్తానండి, మీకు క్లియర్గా చూపిస్తానండి ఎలా క్లీన్ అవుతుంది, ఏమేమి వేస్తున్నాము ఏంటి అనేది మన ఇంట్లో ఉండే ఐటమ్సేనండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఫస్ట్ వచ్చేసరికి ఒక కప్పు చూపించాను చూడండి, దాంతో అయితే నేను అదే కొలతతో అయితే అన్నీ వేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక కప్పు వచ్చేసరికి గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసరికి పావు కప్పు సాల్ట్ అనేది వేసానండి. తర్వాత పావు కప్పు వచ్చేసరికి షుగర్ ఉంటుంది కదండి, ఆ షుగర్ అయితే వేసానండి. తర్వాత అదే బౌల్ తోటి అయితే పావు కప్పు వచ్చేసరికి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా ఉప్పు అంటారు కదండి, అదైతే వేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, అదైతే వేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనకి ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, పూజా సామాగ్రి అంతా అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా అయితే చేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి నిమ్మ ఉప్పు అండి. నిమ్మ ఉప్పు అనేది ఉంటే వేసుకోవచ్చండి, లేకున్నా కూడా క్లీన్ చేసుకోవచ్చండి. అది కూడా నేను వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా క్లీన్ చేయొచ్చు అనేది కూడా చెప్తానండి. ఇది నిమ్మ ఉప్పు అయితే నేను ఒక 20 రూపీస్కి అయితే తీసుకున్నానండి. మీరు మెజర్మెంట్ కావాలి అని అంటే అదే కప్పుతోటైతే పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఇది 20 రూపీస్ అండి. ఆ 20 రూపీస్ ప్యాకెట్ అయితే నేను వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే ఇది లేకున్నా కూడా మనమైతే యూజ్ చేసుకోవచ్చండి ఈ పౌడర్ని. అది ఎలా అనేది కూడా నేను చెప్తానండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్నాం కదండి, వీటిని అయితే బాగా కలిపేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి కొంచెం పసుపు అయితే వేస్తామండి. ఒక స్పూన్ అయితే పసుపు వేసానండి. వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి. పసుపు అనేది చాలా మంచిదండి. ఊరికే మనం కావాలంటే దీంట్లో కలర్స్ కూడా వేసుకోవచ్చండి. కలర్ ఎందుకంటే కలర్స్ లేకుండా మనమైతే పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి బాగుంటుందండి. అందుకోసమని నేను ఎటువంటి కలర్ అయితే యూజ్ చేయడం లేదండి, ఓన్లీ పసుపు అనేది వేస్తున్నానండి. పసుపు చాలా మంచిది కదండి, అందుకోసమనే మనకి యాంటీబయాటిక్ కూడా ఉంటుంది కాబట్టి మనం పసుపు వేసుకుంటే బాగుంటుందండి. మీరు కావాలి కలర్ కావాలనుకుంటే కలర్స్ అయినా వేసుకోవచ్చండి.
చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనమైతే బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. మనం ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం షుగర్ అనేది వేసాం కదండి, కాబట్టి కొంచెం పలుకులుగా అలా ఉంటుంది కాబట్టి మనం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. కాబట్టి నేనైతే మిక్సీ జార్లో వేస్తానండి. కొంచెం బాగా పొడి అయ్యేంత వరకు బాగా పొడి చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందామండి. చూడండి, బాగా పేస్ట్ అయ్యే మాదిరి అయితే పేస్ట్ అంటే బాగా పౌడర్ అవ్వాలండి. ఎందుకంటే చక్కెర అనేది వేసాం కాబట్టి నిమ్మ ఉప్పు కూడా అలానే ఉంటుందండి. కాబట్టి మనకి పౌడర్ మాదిరి కావాలి కాబట్టి కొంచెం ఎక్కువసేపు మిక్సీ అయితే పట్టుకోవాలండి. నేను తర్వాత మీకు చూపిస్తానండి ఎలా పౌడర్ అయింది అనేది. ఇలా అయితే మనం తయారు చేసుకున్నది అయితే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి మనం మంచిగా ఒక మంచి బాక్స్లోకి అయితే పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అనేది అయితే ఉండదండి. నేను మీకు చూపిస్తానండి. చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. మనం డైలీ పూజ సామాగ్రి అనేది డైలీ కడుక్కోవాలి కదండి. దానికోసం అనవసరంగా మనం కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనకి రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోటే మనం పౌడర్ అయితే తయారు చేస్తున్నామండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేనైతే రిప్లై ఇస్తానండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వచ్చేసరికి నాకు వీడియో రికమెండేషన్స్కి వెళ్తుందండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఎక్కువ మంది ఈ వీడియో చూస్తారు, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదండి. అందుకోసమని అంతగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా పౌడర్ మాదిరి అయితే మనం తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఒక బాక్స్ అనేది చూసుకోండి. మంచిగా మనకి క్యాప్ మూత అనేది బాగా బిర్రుగా ఉండేటట్లు చూసుకోండి. అలా చూసుకుని ఒక మంచి బాక్స్లోకి అయితే వేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, ఇదైతే బాక్స్ అనేది టైట్గా ఉంటుందని చెప్పి నేను ఈ బాక్స్లోకి అయితే వేసుకున్నానండి. మనకి మనం తీసుకునే పూజా సామాగ్రిని బట్టి మనకి ఎంత కావాలంటే అంత పౌడర్ అనేది తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇలా పౌడర్ అనేది తయారు చేసుకున్నాం అంటే 1 మంత్ వరకు అయితే ఉంటుందండి. ఇది మనం 1 మంత్ వరకు అయితే యూస్ చేయొచ్చండి. ఎన్ని నెలలైనా యూస్ చేయొచ్చండి. మనం వాడుకునే దాన్ని బట్టి మనకి ఎన్ని నెలలు అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా పౌడర్ అనేది చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఈ పౌడర్ అనేది మనకి ఎంతైతే అవసరం ఉంటుందో, మనం ఏమైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి మనం అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, నేనైతే ఈ 2 అయితే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. ఒక చెంబు ఒక గ్లాస్ అయితే నేను ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తున్నానండి. క్లీన్ అయిన తర్వాత ఎలా ఉందో మీరే చూస్తారండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి.
నేను వీడియో లెంత్ అయినా సరేనండి మీకు క్లియర్గా చూపించాలని నేను కొంచెం లెంత్ అయినా చేస్తున్నానండి. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఈ విధంగా కొంచెం వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసిన తర్వాత నేను క్లీన్ చేస్తానండి. వాటర్ వేస్తే బెటరా లేకుంటే వాటర్ వేయకుంటే బెటరా అనేది నేను మీకు చూపిస్తానండి. నేను ఇప్పుడు వాటర్ వేసి చూపిస్తున్నానండి. తర్వాత వచ్చేసరికి వాటర్ లేకుండా కూడా చూపిస్తానండి. ఏది బెటర్గా అనిపిస్తే మీరు అదైతే ట్రై చేయండి. నాకైతే ఏమనిపించిందంటే కొంచెం వాటర్ అనేది వేయకుండా డైరెక్ట్ పౌడర్ అనేది అప్లై చేస్తే చాలా నీట్గా క్లీన్ అవుతుంది అని అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ నేను చెప్పాను కదండి, నిమ్మ ఉప్పు లేదంటే మనం ఎలా చేయాలి అని చెప్తానని చెప్పాను కదండి. అదే పౌడర్ అనేది మనం ఇలా తీసుకున్న తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ నిమ్మకాయ అనేది పిండేసుకొని మనం యూస్ చేసుకోవచ్చండి. నేను నిమ్మ ఉప్పు వేసాను కాబట్టి నిమ్మకాయ అనేది వేయడం లేదండి. ఒకవేళ నిమ్మ ఉప్పు అనేది లేదు అని అంటే కింద మనం ఈ పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం లెమన్ అనేది హాఫ్ ఉంటుంది కదండి, ఒక చెక్క అనేది పిండేసుకొని కొంచెం వాటర్ అనేది అవసరం అయితే వేసుకోండి, లేదంటే అవసరం లేదండి. ఇలా నిమ్మకాయ అనేది పిండేసుకొని అయినా యూస్ చేసుకోవచ్చండి. మనం నిమ్మ ఉప్పు వేసాం కాబట్టి నేనైతే వేయడం లేదండి. చూడండి, చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందండి. ఫస్ట్ ఎంత నల్లగా ఉందండి. ఈ గ్లాస్ అయితే యూస్ చేయక చాలా రోజులు అయిపోయిందండి. మనకి రాగి ఇత్తడి అనేవి మనం యూజ్ చేయకుండా ఉంటే పక్కన పెట్టేస్తే చాలా నల్లగా అయిపోతాయి కదండి. ఈ విధంగా అయితే వాటర్ వేసిన దాంట్లో అయితే మనం క్లీన్ చేస్తే ఈ మాత్రం క్లీన్ అయిందండి. తర్వాత నేను వాటర్ వేయకుండా కూడా క్లీన్ చేసి చూపిస్తానండి. ఎంత నీట్గా క్లీన్ అయింది అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇది చాలా డేస్ అయింది కాబట్టి చాలా నల్లగా అయిపోయిందండి. కానీ లాస్ట్కి క్లీన్ అయిన తర్వాత చూస్తే అసలు కొత్త వాటి మాదిరి చాలా బాగా క్లీన్ అయిందండి. ఇప్పుడు వచ్చేసరికి చెంబు ఉంటుంది కదండి, అదైతే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. రాగి ఇత్తడి ఏవైనా సరే అండి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. చూపిస్తాను చూడండి ఎంత నల్లగా ఉన్నాయో చూసారు కదండి. లాస్ట్కి ఎంత తెల్లగా అవుతాయి, ఎంత కొత్త వాటి మాదిరి అవుతాయో చూస్తారండి మీరే. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. నేను మీకు ఇక్కడే కడిగి చూపిస్తున్నానండి, మీకు తెలియాలి కదండి. నేను మళ్ళీ క్లీన్ చేశానేమో అనేది లేకుండా మీ ముందే నేనైతే క్లీన్ చేసి నేను మీకు చూపిస్తానండి. మీ ముందే వాటర్తో అయితే నేను క్లీన్ చేస్తున్నానండి. మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది కదండి, అందుకోసమేనండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. నా ఛానల్లో అయితే మంచి మంచి tips, రీయూజ్ ఐడియాస్ అన్నీ ఉన్నాయండి. ఒక్కసారి అవన్నీ చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను ఆ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే చేస్తానండి. చూడండి ఈ విధంగా ఎంత బాగా క్లీన్ అయిందో చూడండి.
చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఇప్పటి వరకు నా ఛానల్ అనేది గ్రో అయిందంటే దానికి కేవలం మీరేనండి కారణం. ఇక మీదట కూడా నా ఛానల్ గ్రో అవ్వాలంటే దానికి మీ సపోర్ట్ అనేది నాకు కావాలండి. మీ సపోర్ట్ అనేది ఉండాలంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. మీరు షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, నేనైతే ఇప్పుడైతే ఎటువంటి వాటర్ అనేది లేకుండా ఓన్లీ పౌడరే అయితే కొంచెం తీసుకున్నానండి. కొంచెంగా నాకు అక్కడక్కడ కొంచెంగా నల్లగా అనిపించిందండి, అందుకోసమనే ఉత్త పౌడర్ అయితే తీసుకొని నేను క్లీన్ చేస్తున్నానండి. చాలా బాగా అయితే క్లీన్ అయిందండి, చాలా నీట్గా చాలా బాగా అయితే క్లీన్ అయిందండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. మీరైతే వాటర్ అనేది వేయకుండా డైరెక్ట్గా పౌడర్ అయితే అప్లై చేయండి. పౌడరే బాగా అనిపించిందండి నాకైతే వాటర్ కన్నా. చూడండి, ఈ విధంగా నేను వాటర్తో క్లీన్ చేసిన తర్వాత చూస్తున్నారు కదండి, ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. కొత్తది తీసుకొచ్చామా అన్నంత బాగా క్లీన్ అయిందండి. నేను మామూలుగా అది పౌడర్ అనేది అప్లై చేశాక ఊరికే వాటర్తో అయితే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. మళ్ళీ మనం వాటర్ అనేది వేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకొని నీట్గా పట్టు అనేది పెట్టుకొని మనం సపరేట్గా దేవుడికైతే ఒక క్లాత్ అనేది యూజ్ చేస్తాం కదండి. ఆ క్లాత్తో అయితే మనం క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులు ఉన్నా సరేనండి నల్లబడకుండా ఉంటుందండి. మామూలుగా క్లీన్ చేస్తే పౌడర్స్ తోటి నల్లగా అయిపోతుంది అని అంటారు కదండి. మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత క్లాత్తో తుడుచుకొని పెట్టుకున్నామంటే నల్లగా కూడా అవ్వదండి, చాలా బాగుంటుందండి. ఎన్ని రోజులైనా సరేనండి చాలా నీట్గా అయితే ఉంటుందండి, నల్లబడకుండా. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. నేను మళ్ళీ కూడా మంచినీళ్ళు తీసుకొని మీరు యూస్ చేసేటప్పుడు మీకు మంచి వాటర్ అనేవి లేకున్నా కూడా మళ్ళీ లాస్ట్లో క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మంచినీళ్ళు ఉంటాయి కదండి, ఉప్పు నీళ్ళు లేకుండా మంచినీళ్ళు అయితే క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మంచి క్లాత్ తీసుకొని తుడిచి పెట్టుకున్నారు అంటే ఎన్ని రోజులైనా సరేనండి నల్లబడకుండా మనం ఎలా అయితే యూజ్ చేస్తున్నామో అలానే అయితే ఉంటాయండి. మనం కొత్తగా తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. తప్పకుండా ఒక మంచి క్లాత్ అయితే పెట్టుకొని లాస్ట్ మాత్రం నీట్గా తుడిచేసుకోండి. తుడిచేసుకుంటేనేనండి, లేదంటే మనకి తెల్ల తెల్లగా అలానే మచ్చల మాదిరి ఉండిపోతాయండి. అలా లేకుండా ఉండాలి అని అంటే నల్లగా మచ్చల మాదిరి తెల్లగా మచ్చల మాదిరి లేకుండా ఉండాలంటే మనం ఒక మంచి క్లాత్ అయితే నీట్గా తుడిచేసుకొని పెట్టుకున్నామంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, లాస్ట్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తానండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ పౌడర్ అయితే తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది చెప్పండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూసారు కదండి. ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు